అయినటువంటి ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడు ఆ తిరుమల క్షేత్రంలో ఆ వాహన మండపం నుంచి కదులుతూ ఉన్నాడు. వీక్షిద్దాం. గోవింద.
ఎదుట
ఎంత రాజసము చూపే వీకే ఎదుట చింతలని మమ్మును చిమ్మిరేతురా.
ఎంత రాజసము చూపే వీకే ఎదుట చెంతలనే మమ్మును చిమ్మిరేతురా.
ఎంత రాజసము చూపే వీకే ఎదుట
ఎంత రాజసము చూపే వీకే ఎదుట.
కొండలెక్కి నీకు చనుగొండలు చూపి మారు కొండపై నుండిన నీకు కోమలి.
కొండలెక్కి నీకు చనుకొండలు చూపి మారు కొండపై నుండిన నీకు కోమలి.
రెండు చేతులు జాచి కూరిమినందు కొనరాదా.
రెండు చేతులు జాచి కూరిమినందు కొనరాదా.
అండనున్నలకి మమ్మనలయింతురా.
అండనున్నలకి మమ్మనలయింతురా. అండనున్నలకి మమ్మనలయింతు.
అండనున్నలకి మమ్మనలయింతురా. ఎంత రాజసము చూపే వీకే ఎదుట చింతలని మమ్మును చిమ్మిరేతురా.
పండుండి నీకు మోవి పండు చూపి ఎలయించి పండు వెన్నెల బయట పడతి.
పండుండి నీకు మోవి పండు చూపి ఎలయించి పండు వెన్నెల బయట పడతే.
నిండు నీ వదనమున నిక్కించి చేకొనరాదా,
నిండు నీ వదనమున నిక్కించి చేకొనరాదా.
మెండైన లక్కి మమ్మతో మేకు సేతురా,
మెండైన లకి మమ్మతో మీకు సేతురా,
మెండైన లక్కి మమ్మతో మేకు సేతురా. ఆ, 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 ఆ.
ఆ, ఆ, ఆ,
ఎంత రాజసము చూపే వీకే ఎదుట, చెంతలనే మమ్మును చిమ్మిరేతురా. ఎంత రాజసము చూపే వీకే ఎదుట.
కొనబుదనాన గోరి కొన చూపి పెండ్లి చేసుకొనవలెనని నీకు కోమలి.
కొనబుదనాన గోరి కొన చూపి పెండ్లి చేసుకొనవలెనని నీకు కోమలి.
ఎనసితివి శ్రీ వెంకట.